నమస్తే, 98 న్యూస్కు స్వాగతం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ప్రజలకు న్యాయం జరిగిందంటే అది కేవలం వైసిపి ప్రభుత్వంలోనేనని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని 13వ వార్డు బృందావన కాలనీలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని వార్డులోని ప్రతి గడపకు తిరుగుతూ గడిచిన 4 ఏళ్ల పాలనలో వైసిపి ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుల మతాలకు అతీతంగా రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించారని అన్నారు. ఓర్వలేని ప్రతిపక్షాలు దళిత, గిరిజన, మైనారిటీ ప్రజలకు వైసిపి ప్రభుత్వం ఏం చేసిందని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు న్యాయం జరిగిందంటే అది కేవలం వైసిపి ప్రభుత్వంలోనేనని, అది ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాలని తెలియజేశారు. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కావలి నియోజకవర్గ పరిశీలకులు కుప్పం ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సిబ్బంది ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజల ఇంటి ముందుకు తీసుకొచ్చి సేవలు అందిస్తున్న ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వందేనని అన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని దుష్ప్రచారాలు చేసినప్పటికీ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించి ప్రతిపక్షాలకు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ వార్డు నాయకులు, పట్టణ వైసీపీ నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, మెప్మా మహిళలు, గృహసారథులు పాల్గొన్నారు.
ఇంట్లో పోయి ఉంటే 5 నిమిషాలు టైం గ్యారంటీ, 5 నిమిషాలు గ్యారంటీ. కూర్చోవాలంటే
నిలబడనా? నిలబడు.
ఇటు ఇటు వస్తున్నాం సార్. అవునా? అదే యాక్టివ్గా.
మన కావలి నియోజకవర్గంలో 13వ వార్డుకి సంబంధించి గడప గడపకి మన కార్యక్రమం, గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమాన్ని ఈరోజు జరుపుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు గౌరవనీయులు కుప్పం మన కాన్స్టిట్యున్సీ కావలి నియోజకవర్గ అబ్జర్వర్ కుప్పం ప్రసాద్ గారు రావడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో బృందావన కాలనీలో ప్రారంభించిన సందర్భంగా ముఖ్యంగా నన్ను ఎంతో అభిమానంగా ఆదరిస్తూ రెండుసార్లు 2014 కావచ్చు, 2019లో కూడా నా విజయానికి ముఖ్యంగా వెన్నుముకగా పనిచేసిన బృందావన కాలనీ వాసులంతా కూడా ఈరోజు ఘనంగా నాకు ఆహ్వానం పలకటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మన శ్రీరామ్ మాగాది గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, కమిటీ సభ్యులకు, అదేవిధంగా అసోసియేషన్ సభ్యులకు అందరూ కూడా నా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్కే కాకుండా ఎకనామికల్గా బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్న ఓసీలకు కూడా ఈరోజు పథకాల ద్వారా లబ్ధి చేకూరటం, ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు గానో డాక్టర్స్ గానో ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ పథకం ద్వారా చదువుకొని ఈరోజు ఎంతోమంది ఈరోజు విదేశ విద్య కూడా అభ్యసించే వాళ్ళకి టాప్ 50 యూనివర్సిటీస్లో కూడా ఎవరికైతే సీటు వస్తుందో వారికి ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా కూడా ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ చేస్తూ వారిని చదివించేదానికి బాధ్యతలు తీసుకోవడం కూడా నిజంగా చాలా గర్వకారణం. దీనివలన మిడిల్ క్లాస్ కావచ్చు, పేదవారు కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒక ఇంజనీర్ డాక్టర్గానే కాకుండా ఉన్నత విద్యలు చదివించేదానికి విదేశాల్లో కూడా సైతం కూడా ఈరోజు అవకాశాన్ని యూజ్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషపడుతున్నాయని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా లోకేష్ బాబు గారు కావచ్చు, బీసీలకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఒక పెద్ద బూటకం, ఎందుకంటే అందరికీ తెలిసిందే, బీసీలని అణగదొక్కింది ఎవరో, బీసీలకి కావచ్చు, ఎస్సీకి కావచ్చు, ఎస్టీకి కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఎక్కడ కూడా వారికి సీట్లు ఇవ్వకుండా, వారు ఎక్కడ మినిస్టర్స్ అవ్వకుండా, బీసీలకి నాయ బ్రాహ్మిన్స్ కావచ్చు లేదా ఇంకెవరైనా కావచ్చు, వారు రాజకీయంగా ఎమ్మెల్యే అయితే వారు ఏం చేస్తారు అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎస్సీలు పుట్టడమే నేరమన్నట్టు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తులు ఈరోజు బీసీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, చేసేది శూన్యం. ఇది వారందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీస్కి సీట్లు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే రావటం జరిగింది, మినిస్ట్రీస్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కౌన్సిల్లో వారిని సభాధ్యక్షుని కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీలకి రాజ్యసభ స్థానాలు నలుగురికి ఇవ్వటం కూడా నిజంగా మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నలుగురు బీసీలకి రాజ్యసభ ఇవ్వటం ఏ విధంగా వారికి గుర్తింపు ఇచ్చాడో కూడా ఒకసారి బీసీ అంతా కూడా ఆలోచించారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా బీసీ, నా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఈరోజు వారంతా కూడా జగనన్న మీద నమ్మకం మీద ఉన్నారు కాబట్టి జగనన్నని గతంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించారని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఓసీలకు సైతం న్యాయం చేకూర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఓసీలకి ఈబీసీ ద్వారా 15,000 రూపాయలు వారి అకౌంట్లో వేయటమే కాకుండా వాళ్ళ బిడ్డలు చదువుకునే దానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తూ ఈరోజు 5 లక్షలకి తక్కువ ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వటం. ఎందుకంటే ఒక కుటుంబంలో ఏదైనా ప్రమాదం జరిగినా, ఏదైనా అనారోగ్యం వల్ల ఇబ్బంది పడుతూ హాస్పిటల్కి పోతే ఈరోజు ఆ పేద కుటుంబాలు వారి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి చూస్తున్నాం. కానీ అటువంటి వారందరికీ కూడా అండగా ఉండాలని ఈరోజు ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కావచ్చు, ఆ పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ కావచ్చు, వారందరికీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షల రూపాయలు హాస్పిటల్స్లో వైద్యం అందించే విధంగా చేయడం నిజంగా దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని కూడా తెలియజేస్తున్నాం. మేనిఫెస్టో అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేసేదానికి చంద్రబాబు నాయుడు లాంటి వారు, పవన్ కళ్యాణ్ లాంటి వారు ఈరోజు అనేక హామీలు ఇస్తూ ఉంటారు. ఒకటే అడగాలి ప్రజలంతా కూడా, గతంలో 2014లో 2014 అనేక హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మళ్ళా జగనన్న ఇచ్చాడు అన్ని హామీలు, నేను కూడా అవే ఇస్తానని కాపీ కొట్టి చెప్తా ఉంటాడు. నమ్మొద్దు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఈరోజు నమ్మాల్సిన అవసరం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈరోజు పేద ప్రజలకి, కులాలకి, మతాలకి, పార్టీలకి సైతం అతీతంగా ఈరోజు పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టే ఈరోజు గడప గడపకి ఏ కార్యక్రమానికి పోయినా కూడా ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మళ్ళా ఈ రాష్ట్రానికి జగనన్న లాంటి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలోకి పోవాలన్నా, పేదరికం నిర్మూలన కావాలన్నా జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా మంచి మనసుతోటి ఆలోచించి నిర్ణయం తీసుకొని జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కూడా మేము కూడా కోరుతూ
గడప గడప కార్యక్రమంలో భాగంగా ఈరోజు 13వ వార్డులో బృందావన్ కాలనీలో పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు తిరగటం జరుగుతూ ఉంది. ఈ యొక్క బృందావన్ కాలనీలో ప్రతి ఒక్కరు కూడా వారిని కుటుంబ సభ్యులుగా భావించి ప్రతి ఇంట్లో కూడా నేను చూస్తూ ఉన్నాను. ఎంతో ఆప్యాయతతో, అన్నా చాలా మంచి వ్యక్తివి, మాకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తివి, ఎప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ లాంటి వ్యక్తివి అని అందరూ కూడా అభిమానంగా ఆదరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాపార వర్గాల వారు కోరుకునేది ఏంటంటే గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో మేము ఉండాలని కోరుకుంటారు. అది ఉండాలంటే ప్రతాప్ రెడ్డి అన్న మంచి వ్యక్తి, ఇటువంటి మంచి వ్యక్తి యొక్క మనం గెలిపించుకుంటే మనం అందరం కూడా ప్రశాంతంగా కావలిపట్నంలో ఉండవచ్చు అని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అభిప్రాయం తెలియపరుస్తున్నారు. ముఖ్యంగా అన్న కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా, డెవలప్మెంట్ విషయంలో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా కష్టపడే పనిచేసేటువంటి వ్యక్తిత్వం. అటువంటి మంచి వ్యక్తిని మనందరం కూడా గెలిపించుకోవాలని బాధ్యత మన మీద ఉందని తెలియపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు అన్న చెప్పినట్టు వెనుకబడిన వర్గాలు ఓసీల్లో కూడా ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి కొంతమంది నాకు తెలుసు వైశ్యులు కానీ కొంతమంది డైరెక్ట్గా వెళ్ళి ఆఫీసులకు వెళ్ళి, ఎంఆర్ ఆఫీసులకు వెళ్ళి మా పింఛన్ కావాలనో మాకు ఈ పథకం కావాలనో తిరగాలంటే మొహమాటం వస్తుంది, కొంత ఇబ్బంది పడే పరిస్థితులు. ఈరోజు ప్రతి ఇంటికి సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళే వెళ్ళి ఎవరైతే అర్హులు ఎవరో ఉన్నారో వాళ్ళు ఎతికి కనుక్కొని ఇవాళ ప్రతి ఒక్క పథకం కూడా ఇచ్చే పరిస్థితి. ఇవాళ నాకు తెలిసి ఈబీసీ కింద ఓన్లీ ఆర్యవైశ్యులకే 52,305 మందికి ఈ రాష్ట్రంలో 15,000 రూపాయలు పడ్డాయి. అంతేకాదు, ఆర్యవైశ్యులకి నేను కార్పొరేషన్ చైర్మన్గా చెప్తాను, దరిదాపు ప్రతి సంవత్సరం కూడా 1000 కోట్ల పైన ఆర్యవైశ్యుల ఖాతాల్లో జమ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్యవైశ్యులకి మేలు జరిగినటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కటి కూడా ఇవాళ సంక్షేమ పథకంతో పాటు డెవలప్మెంట్ కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నాడు నేడు అని స్కూల్స్ని ఏ విధంగా బాగు చేస్తున్నారో, పిల్లలు చదువులు ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారో మనం అందరం చూస్తాం. వాళ్ళకి పుస్తకాలు కానీ, వాళ్ళకి షూస్ కానీ, బట్టలు కానీ, వాళ్ళకి ఇంకా ఎడ్యుకేషన్గా ప్రపంచ స్థాయిలో పోటీ పడాలని ట్యాబులు ఇవ్వటమే కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా ఇవాళ వాళ్ళతో పాటు వెనుకబడిన తరగతులు వైశ్యులు కానీ ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి ఇచ్చే పరిస్థితి ఇవాళ మనందరికీ తెలుసు. దరిదాపు 900 కిలోమీటర్లు ఉన్న కోస్టల్ కారిడార్లో మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా డెవలప్మెంట్ చేసుకుంటే సముద్ర తీర ప్రాంతంలో పోర్ట్లు మనందరికీ తెలుసు. రామాయపట్నం కానీ మచిలీపట్నం 4 పోర్ట్లు రెడీ అవుతున్నాయి. రామాయపట్నానికి వచ్చే నెలలో షిప్ కూడా ఆగే పరిస్థితి ఉంది. తర్వాత ఫిషింగ్ హార్బర్లు ఇటువంటి అన్నీ కూడా డెవలప్ చేస్తున్నాడు. ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రం డెవలప్ అవుతుంది. 17 మెడికల్ కాలేజీలు అసలు మనం ఎప్పుడు ఊహించుండం. 7 మెడికల్ కాలేజీ ఈ సంవత్సరం ఆఖరికి అప్లికేషన్స్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్క విషయంలో కూడా అటు సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే ఇవన్నీ చూసి తట్టుకోలేనటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విడివిడిగా పోటీ చేస్తే కనీసం పోటీ దేవుడెరుగు డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా మాకు లేదని ఈ యొక్క వాళ్ళు పోరాటం అంతా మా కనీసం డిపాజిట్లు రావాలి, రాష్ట్రంలో మా పార్టీలు ఉన్నాయని గుర్తించాలి, విడివిడిగా పోతే కనీసం మా పార్టీలు గుర్తింపు కూడా ఉండే పరిస్థితి ఉండదని వాళ్ళ తాపత్రయంతో రకరకాల ప్రయోగాలు రకరకాల విధంగా చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మన అందరినీ కూడా ముఖ్యంగా హెచ్చరించడం జరిగింది. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే టైంలో ఇంకా అబద్ధాలు చెప్తారు, ఇంకా నిందలేస్తారు, ఎంతకైనా దిగజారే పరిస్థితి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తమై ఉండి వైఎస్ఆర్ సైనికులు జాగ్రత్తగా ఉండి తిప్పికొట్టాలి, ఒక సైనికుల్లాగా ఈ 4 నెలలు పనిచేయాలని ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి అన్నని హ్యాట్రిక్ మనం గెలిపించుకుంటున్నాం. అత్యధిక మెజార్టీలో కావలిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మీ అందరూ బృందావన కాలనీ వాళ్ళు కూడా ముఖ్య పాత్ర పోషించాలని, దాంట్లో భాగంగా కావలి నియోజకవర్గ అబ్జర్వర్గా నేను కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఏ ఒక్క అవసరం వచ్చినా అన్నకి తోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.